మీకు కనపడుతున్న ఈ చెట్టు గోల్డెన్ షవర్ అంటారండి దీన్ని. పూలు బంగారు వర్ణంలో కిందకి తీగలాగా వేలాడుతూ ఉంటుంది. అసలు చాలా అంటే చాలా అద్భుతమైన రకం ఇది. ఈ విత్తనాలు సేకరించాను. మనకు ఇంటి దగ్గర లేదా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఫైవ్ లేయర్ మోడల్లో ఒక మొక్క నాటుకున్నా చాలు దీన్ని. ఎందుకంటే ఒక మూడు నెలల పాటు, సంవత్సరంలో మూడు నెలల పాటు పూర్తిగా చెట్టు నిండకు పూలు ఉంటాయండి. మనకు ఫ్లవరింగ్ ఎక్కువ ఉన్నటువంటివి మన పొలాల్లో ఉండాలా. చాలా అంటే చాలా అద్భుతంగా ఈ చెట్టు ఎక్కడ కనపడినా కాసేపు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇది ఈ ఘాట్ సెక్షన్లో నేనున్నాను. మా ప్రాంతంలో కౌండిన్య అడవి అంటారు దీన్ని. ఈ అటవీ ప్రాంతంలో ఈ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు టూ వీలర్లో నేను మనకు కనపడినటువంటి, మనకు ఉపయోగపడేటువంటి చెట్లకు సంబంధించిన విత్తనాలను సేకరిస్తూ ఉంటా, నాకు ఉపయోగపడేటువంటివి. ఈరోజు గుడియాతం వెళ్తున్నాను. ఈషా ఫౌండేషన్ వాళ్ళు వెజిటేబుల్ కల్టివేషన్ మీద ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంటే ఇంకా ఈ ఈ చెట్టు దాటి వెళ్ళబుద్ధి కాలేదు. ఇది సహజంగా రోడ్డు సైడ్లో కూడా ఉంటుంది. మీకు ఇట్లా ఈ వసంత ఋతువులో ఆకు రాలిపోయిన తర్వాత చిగురు వచ్చిన తర్వాత ఆ చిగురుతో పాటు ఇలా పూలు కనపడతాయి. ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంటుంది. ఈ నలుపు వర్ణంలో ఉన్నటువంటి కాయలండి ఇవి. ఈ కాయల లోపల ఉన్నటువంటి గింజల్ని మనం విత్తనంగా సేకరించవచ్చు. నేను కొద్ది కొద్దిగా సేకరించాను. నా పొలానికి వచ్చేటువంటి ప్రకృతి రైతులకు నర్సరీ చేసి మొక్కలుగా ఇవ్వడానికి కొద్దిగా విత్తనం తీసుకున్నా. ఇలాంటివి అరుదైనటువంటివి, మీకు ఉపయోగపడుతుంది అనుకునేటువంటివి, వీటికి మళ్ళీ డబ్బిచ్చి మనం కొనాల్సిన పని లేకుండా ఎక్కడైనా కనపడితే ఆ విత్తనాన్ని సేకరించండి. సేకరించినటువంటి విత్తనం వెంటనే మనకు జర్మినేషన్కి ఉపయోగపడుతుంది కాబట్టి వెంటనే నర్సరీ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఒక మొక్క ఉంటే చాలు. ఈ వసంత ఋతువులో వీచేటువంటి గాలులు చాలా స్వచ్ఛమైనటువంటి గాలులు కాబట్టి మంచి సువాసనతో ఉంటుంది. ఈ చెట్టు కింద కాసేపు మనం విశ్రాంతి తీసుకున్నా సరిపోతుంది. మనం మన నివాసాల దగ్గర ఉండాల్సినటువంటి మొక్కలలో ఉండా మనం పెంచుకోవాల్సినటువంటి చెట్లలో ఇది కూడా ఒకటి. గోల్డెన్ షవర్ అంటారు దీన్ని. మిగిలినటువంటి పేర్లు ఏవైనా మీకు తెలిసి ఉంటే మీరు చెప్పచ్చు. స్లో గ్రోత్గా ఉంటుంది. మనం నాటిన రెండు సంవత్సరాల నుంచి ఫ్లవరింగ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది.
మనం వెళ్ళే దారిలో ఆ దారికి ఇరువైపులా ఉన్నటువంటి మొక్కల్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు ఉపయోగపడేటువంటి మొక్కలు చాలా కనపడుతూ ఉంటాయి. కనీసం కొన్నైనా మనకు ఏదైతే ఉపయోగపడుతుందో అది కనపడినప్పుడు మనం ఆ విత్తన సేకరణ అనేటువంటిది చేయగలగాలి. ఈరోజు ఎలాగో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తూ ఉన్న దారిలో కనపడ్డది ఇది. బండి ఆపి నేను విత్తనం సేకరించుకున్నా. Thank you.